Hi viewers, welcome to N9 Telugu. ఈరోజు మనం JNTU road Malaysian township సర్కిల్లో ఉన్న శ్రీ అలేఖ్య జ్యువెలర్స్కి వచ్చేసాం. చాంద్ బాలీస్లో లేటెస్ట్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. సో మరి మనతో పాటు ఇక్కడ కిరణ్మయ్య గారు ఉన్నారు. కిరణ్మయ్య గారిని అడిగి ఈ చాంద్ బాలీస్ వెరైటీస్ అన్ని ఒక లుక్ వేసేద్దాం. హాయ్ కిరణ్మయ్య గారు, చాలా బిజీగా ఉన్నట్టున్నారు.
హాయ్.
Very nice.
Yeah,
అయినప్పటికీ మరి మాతో కొంచెం కోఆపరేట్ చేస్తారా?
డెఫినెట్గా.
చాంద్ బాలీస్లో చాలా వెరైటీస్ ఇప్పుడు ఎక్కువగా యూత్ ఇష్టపడుతున్నారు. యూత్ అనే కాదు, ప్రతి ఒక్కరు చాంద్ బాలీస్లో వెరైటీస్ కావాలంటున్నారు.
అట్ ప్రజెంట్ ఫ్యాషన్ కూడా చాంద్బాలీసే.
ఫ్యాషన్ కూడా. మీరు కూడా చాంద్ బాలీస్ వేసుకున్నారు కదా?
నేను చాంద్బాలి వేసుకున్నాను.
గ్రేట్, నైస్, అసలు చాలా బాగున్నాయి. అండ్ మీ దగ్గర హ్యాంగింగ్ పర్ల్స్ కూడా కదా?
Pearls, south sea pearls.
Yes, south seed pearls, uncut stones అందులో మనకి హ్యాంగింగ్స్లో వచ్చింది.
Yeah.
Just మనం హ్యాంగ్ చేసుకోవడమే కదా. సూపర్బ్ టేస్ట్, అసలు చాలా బాగుంది combination. South seed pearl, uncut stone and gold plate కదా ఇది, gold plated Chand balis ఎక్సలెంట్గా ఉన్నాయండి.
Yeah, gold plated.
Super, awesome. And both ఇలా కలిపి చూస్తే ఇంకా అందంగా కనిపిస్తాయి. ఇంకా ఇందులో మన హ్యాంగింగ్స్లో వెరైటీస్ చూద్దామా?
హ్యాంగింగ్స్లో చాలా వెరైటీ ఉన్నాయి చాంద్బాలీస్లో. మీకు దాంట్లో మల్టీ కలర్ చాంద్బాలీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay,
and ఇప్పుడు చూసేది ఏంటంటే ruby with uncut stone with pearls.
pearls. Okay, rubies, pearls, uncut stones.
Yeah, కూడా చాంద్బాలి వచ్చి డిఫరెంట్ షేప్ అది. మీరు ఇందాక చూసింది రౌండ్ షేప్, ఇదేంటంటే ఓవల్ షేప్లో వచ్చింది.
Yes
ఇది డిఫరెంట్గా ఉంటుంది.
yes, Chandbali అసలు స్పెషల్లీ అండ్ ఓల్డ్ ట్రెడిషన్ కూడా ఇది. ఓల్డెన్ డేస్ నుంచి మనకి వస్తూ ఉన్నది.
యా, ఇదేంటంటే పర్టికులర్గా నిజాం jewellery కూడా అంటారు దీన్ని చాంద్బాలీస్.
రింగ్ వచ్చింది కదా.
యా, ఇందాక చూసిన అన్కట్ స్టోన్ దీంట్లో మల్టీ స్టోన్ వచ్చింది. సేమ్ షేప్, ఓవెల్ షేపే వస్తుంది.
Good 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 good. And next హ్యాంగింగ్స్లో మీరు చూసినట్లయితే చాలా ఉన్నాయి ఇక్కడ.
తర్వాత నాకు అవి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు చాంద్బాలీస్లో సీజెట్స్లో కూడా మనకి కొంచెం ట్రెడిషనల్ లుక్లో కావాలని.
యా, ట్రెడిషనల్ ఉంది, ఫ్యాషన్గా ఉండే సీజెడ్ చాంద్బాలి.
ట్రెడిషనల్లో మనకు ఉన్నాయా ఇంకా? ఓకే.
ఇవేంటంటే మనం స్టోన్స్ ఒక 5 కలర్ స్టోన్స్ ఇస్తాడు, స్టడ్స్ ఇస్తాడు. సో ఆ స్టడ్స్ మార్చుకోవచ్చు మనం.
ఓ, సో ఇందులో ఒక స్పెషాలిటీ ఉందండి. ఈ చాంద్బాలి ఉంది కదా, పైన ఏదైతే స్టడ్ ఇచ్చాడో ఆ స్టడ్లో మనకి కలర్ చేంజ్ ఉన్న స్టడ్స్ కూడా మనకి 5 ఇస్తారు.
యా
సో మనం వేసుకున్న డ్రెస్ని బట్టి మనకి ఏ కలర్ కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకొని సో మ్యాచ్ చేసుకోవచ్చు డ్రెస్కి.
యా యా,
Very nice. ఇది చాంద్బాలికి మధ్యలో డ్రాప్ కూడా వచ్చింది. సో మొత్తం సీజెట్స్తోనే స్టోన్స్.
సీజెడ్స్ తోటి వచ్చింది.
వెరీ నైస్ అండి. నెక్స్ట్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చి
యా, సో ఇందాక చూసింది రౌండ్ షేప్లో ఉంది, ఇది ఒక డిఫరెంట్ షేప్ కదా. సో ఇదేంటి బీడ్ ఏదైనా స్పెషలా? ఇది కలర్ డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా ఏంటంటే సౌత్ సీ పర్లే అంటారు.
నెక్స్ట్ మనం ఇది చూద్దాం. ఓకే, ఇది మొత్తం గోల్డ్ ఫినిషింగ్ కనిపిస్తుంది కదా, ఇంతకు ముందు మనం చూసిన సిల్వర్ ఫినిషింగ్ లా ఉంది.
యా, ఇదేంటంటే గోల్డ్ ఫినిషింగ్ విత్ జాలీ వర్క్ వచ్చింది.
వావ్,
ఇది చాంద్బాలీలో సీజెడ్ చాంద్బాలి అంటారు దీన్ని కూడా.
ఇది చాలా బాగుంది అసలు. ఇందులో బ్లాక్ కలర్ ఎనామిల్ పెయింట్ ఇది.
ఎనామిల్ పెయింట్, అది బ్లాక్ ఎనామిల్ వచ్చింది. And ruby stones with heavy CZs,
Okay, సీజెట్స్ rubies and black enamel paint అండి. Different collection. It is exactly designer piece actually, right?
designer piece అది
చాలా బాగుంది, డిఫరెంట్ షేప్. అలాగే మనకి ఎక్కడ రెగ్యులర్గా దొరికే చాంద్బాలి టైప్ కాదు ఇది.
కాదు. ఇది కూడా రేంజ్ కూడా అలాగే ఉంటుంది హసని. ఇది వచ్చి 4000 అబోవే ఉంటుంది ఇది jewellery.
Okay,
ఇలాంటి సెట్స్ మన దగ్గర చాలా చాలా అవైలబుల్ మన దగ్గర దొరుకుతాయి.
okay okay okay, very nice. So ఇప్పటి వరకు మనం కొంచెం మోడర్న్గా ఉండే చాంద్ బాలీస్ హ్యాంగింగ్స్లో కూడా చూసాము. సింపుల్ అండ్ వెయిట్లెస్లో, వెయిట్లెస్ కాకుండా కొద్దిగా వెయిట్ ఉండి కొంచెం ట్రెడిషనల్గా.
యా,
సో వెయిట్ హెవీ వెయిట్ కాదు, కానీ మనకి లుక్ అలా కనిపిస్తుంది అండ్ చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది.
ఇది వచ్చి pearl traditional chandbalis with pearl hangings వచ్చినాయి.
Wow, ఎస్. సో పర్ల్స్ మొత్తం మనకి సౌత్ సీడ్ పర్ల్స్ కదా యూజ్ చేసింది.
యా, సౌత్ సీ పర్ల్స్ అది వచ్చి
సో చాంద్బాలి చుట్టూ రౌండ్ మొత్తం మనకి పర్ల్స్ యూజ్ చేశారు. అలాగే లోపల కూడా చిన్న size, small size pearls use చేయడం జరిగింది. వావ్, ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి కదా.
చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అది.
ఎస్ ఎస్, మనం అడిగాం కదా ట్రెడిషనల్కి సంబంధించి ట్రెడిషనల్ లుక్లో ఉన్న చాంద్బాలీస్ చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది.
ఇందాక అన్నట్టు ఏమీ వేసుకోకుండా, నెక్కి ఏం వేసుకోకుండా ఓన్లీ ఇయర్ టాప్స్ పెట్టుకునేది, ఓన్లీ ఇయర్ టాప్స్ పెట్టుకుంటే చాలు.
డ్రాప్ షేప్లో emeralds, rubies యూస్ చేశారు. మిడిల్లో మనకు ఒక పర్ల్ కనిపిస్తుంది మీరు చూసినట్లయితే. అండ్ కింద చూసినట్లయితే సేమ్ కొంచెం చాంద్బాలి షేప్ పెద్దగా వచ్చి పర్ల్స్ అన్నీ మనకి ఎండ్స్లో ఉన్నాయి. అండ్ ఈ పర్ల్స్కి మధ్యలో అగైన్ గోల్డ్ కనిపిస్తుంది. గోల్డ్ అది యాంటిక్ ఫినిషింగ్ ఉంది. యాంటిక్ ఫినిషింగ్ మధ్యలో కూడా ఒక ఫ్లవర్ షేప్ వచ్చి చుట్టూ పర్ల్స్ వచ్చి అండ్ మధ్యలో ఎమరాల్డ్ వచ్చింది. Wow, so great, very nice. So నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నాయండి. ఇంకొక డిజైన్ చూద్దాం మనం ఇప్పుడు.
నెక్స్ట్ వచ్చి ఇది చాంద్బాలియే.
ఓకే, వావ్, ఇది కూడా ఏ శారీకైనా మ్యాచ్ అవుతుంది కదా, ఎస్పెషల్లీ పట్టు శారీస్ లేకపోతే నార్మల్ ఫ్యాన్సీ శారీస్ మీద వర్క్ శారీస్, సింపుల్ శారీస్కి కూడా మనం ఓన్లీ ఇయర్ రింగ్స్ యూస్ చేస్తే ఇంకా jewellery కోసం మనం ఎత్తుకోవాల్సిన పని ఉండదు.
ఈ శారీ యా లేదు.
ట్రెడిషనల్లో సేమ్ మనం ఇప్పుడు చూసాం కదా, అందులో మనకి ఎడ్జెస్లో మనం పర్ల్స్ చూసాము. ఇక్కడైతే మనకి rubies కనిపిస్తున్నాయి. రూబీ ఎడ్జెస్లో కనిపిస్తూ మిడిల్లో మనకి uncut diamonds అలాగే rubies emeralds కనిపిస్తున్నాయి. పైన స్టడ్ అయితే ఏదైతే ఇచ్చారో అందులో ఫ్లవర్ షేప్ వచ్చింది. ఫ్లవర్ షేప్లో uncut diamonds అలాగే మిడిల్లో మనకి emeralds కనిపిస్తున్నాయి. అండ్ డ్రాప్ లాగా కూడా మనకి పర్ల్ ఇవ్వడం జరిగింది, సౌత్ సీడ్ పర్ల్ కొంచెం బిగ్ సైజ్లో. అండ్ మిడిల్లో యూస్ చేసిన uncut diamonds కానివ్వండి, rubies కానివ్వండి, ఎగ్జాక్ట్ మన డిజైన్కి చక్కగా యాప్ట్గా అనిపిస్తున్నాయి. Very nice. రెగ్యులర్గా చూసే మన చాంద్బాలీస్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ షేప్లో ఉన్న చాంద్బాలి. మనకి rubies హైలైట్గా కనిపిస్తుంది మిడిల్లో, అండ్ అలాగే ఎమరాల్డ్ కూడా కొంచెం స్టడ్లో హైలైట్గా మిడిల్లో ఉంది. అండ్ చుట్టూ స్మాల్ సైజ్ rubies యూస్ చేశారు. అండ్ అగైన్ మనకి యాంటిక్ ఫినిషింగ్ గోల్డ్ కనిపిస్తుంది. మొత్తం పర్ల్స్ అండ్ ఇందాక మనం చెప్పినట్టు uncut diamonds, pearls, rubies, emeralds అలాగే ఎనామిల్ పెయింట్ కూడా యూస్ చేసి పెండెంట్స్ కూడా దీనికి అవైలబుల్గా ఉన్నాయి. And ear rings with pendants చాంద్బాలీస్లో మనకి రేర్గా చూస్తూ ఉంటాం కదా.
అవును.
సో the greatest collection అని చెప్పొచ్చు actually.
Thank you.
Very nice. చాలా కలెక్షన్ ఉంది మీ దగ్గర. సో ఎప్పటికప్పుడు కొత్త Collection మీ దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఇంకా different varieties.
Even chandbalis Latest ఏ మోడల్ వచ్చినా సరే మన దగ్గర అవైలబుల్గా ఉంది.
Yeah chandbalis. Yeah.
Very nice అండి. Thank you so much Kiranmai గారు. సో వ్యూవర్స్ చూసారు కదా, ఈరోజు మన శ్రీ అలేఖ్య జ్యువెలర్స్లో చాంద్ బాలీస్లో మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ని చూసేసాము.